స్వామి, మనస్సు ఒక విషయమున స్థిరముగా నుండదు. ఈ మనస్సును నిగ్రహించుట ఎట్లు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. మనస్సు యొక్క స్వభావమే చంచలముగా నుండుట. మనస్సును అట్లు దేవుడు నిర్మించినాడు. దానిని నీవు ఎట్లు మార్చగలవు? అట్టి స్వభావమును దేవుడు ఒక మంచి ప్రయోజనమునకే నిర్మించి ఉండవలెను. ఆ ప్రయోజనమును నీవు అర్థము చేసుకొనక దాని స్వభావమును మార్చుటకు వ్యర్థ ప్రయత్నం చేయుచున్నావు. ప్రపంచములో ఒక విషయము నుండి మరొక విషయమునకు మనస్సు మారుచున్నది. నీవు ఆ మనస్సును స్వామి యొక్క జ్ఞానయోగమునకు తిప్పుము. జ్ఞానయోగములో కూడా అనేక విషయములున్నవి. ఆ విషయములలో మనస్సు తన స్వభావమును అనుసరించి చక్కగా తిరగవచ్చును. ఆయన యొక్క అనేక కళ్యాణ గుణములు ఉన్నవి. ఆయన గొప్పతనము, ఆయనను చేరు సత్యమైన మార్గము మరియు నీ తత్వమును గురించిన అనేక విషయములలో మనస్సును తిరుగనిమ్ము. అట్లు తిరుగుట దాని చంచల స్వభావమునకు అనుకూలముగానే ఉన్నది. జ్ఞానము మొదటి మెట్టు, భక్తి రెండవ మెట్టు, కర్మ అనగా సేవ మూడవ మెట్టు. కావున మనస్సు జ్ఞానయోగమునందు అనేక విషయములలో సంచరించనిమ్ము. నీవు చేయవలసిన పని ప్రపంచము నుండి మనస్సును దేవుని జ్ఞానయోగమునకు తిప్పుటయే కాని మనస్సు యొక్క సహజ స్వభావమగు చాంచల్యమును అరికట్టుట కాదు. ఆ స్వభావమునకు ప్రపంచము మరియు జ్ఞానయోగము అనుకూలముగానే ఉన్నవి. ఏలననగా ఆ రెండింటిలోనూ అనేక విషయములుండుట అను తత్వము సమానముగానున్నది. కావున నీ ప్రయత్నము అంతయు మనస్సును ప్రపంచము నుండి దేవుని జ్ఞానయోగమునకు మరలించుటయే గీత చెప్పిన అభ్యాసము. అభ్యాసేనతు అట్లు చేసినచో మనస్సు యొక్క స్వభావమునకు అనుకూలముగా సాధన చేసి సులభముగా సిద్ధిని సాధించగలవు. భగవంతుడు నిర్మించిన ప్రతీదీ నీ సాధనకు అనుకూలముగానే ఉండును. చివరకు కామ, క్రోధ, లోభము మొదలగు గుణములు సైతము భగవంతుని వైపుకు మరలించినచో అవి నీకు సాధనలో ఎంతో సాయపడును. ఏ గుణమైనను ప్రపంచము వైపుకు మరలించినప్పుడు అది ఏ దుర్గుణమగును.